హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to J S Studies. Friends, ఇవాళ వీడియోలో AP TET previous papers అనేది మనం డిస్కషన్ చేసుకుంటూ వచ్చాం కదా. ఇవాళ వీడియో కూడా అదే అనమాట. ట్రై మెథడ్స్ సంబంధించి previous papers మనము డైలీ డిస్కషన్ చేసుకోవడం అనేది జరుగుతుంది, గమనించండి. ఇవాళ వీడియో కూడా అదే అనమాట. పేపర్ వన్ ఎస్జిటి వాళ్ళకి అక్టోబర్ పదో తేదీన ట్వంటీ ట్వంటీ ఫోర్లో జరిగిన పేపర్ అనమాట. ఇది వా ఎక్స్ టెట్ ఎగ్జామ్లో వచ్చిన ప్రశ్నలు అనమాట. ట్రై మెథడ్స్ సంబంధించి గమనించాలి ఫ్రెండ్స్. సో ఇవాళ వీడియోలో మనము పదో తారీఖున జరిగిన ఎగ్జాము, అదేవిధంగా ఫోర్టీన్త్న పద్నాలుగో తేదీ జరిగిన ఎగ్జామ్ పేపర్ కూడా మనము ఈ వీడియోలో డిస్కషన్ చేసుకోబోతున్నాం, గమనించండి. ఓకేనా ఫ్రెండ్స్, మీరు కానీ నా వీడియో ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ ఫ్రెండ్స్ లైక్ చేయండి, వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకున్న ఛానల్ని. చూస్తున్నారే కానీ లైక్ చేయట్లేదు ఫ్రెండ్స్, ప్లీజ్ ఒక చిన్న లైక్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం. ఇది చూడండి, క్రింది వానిల్లో మంచి గణిత తరగతి గది లక్షణాలు ఏంటి గమనించి క్వశ్చన్ బాగా చదువుకోండి. మంచి గణిత తరగతి తరగతి గది లక్షణాలు ఏంటి అని అడుగుతున్నారు కింది వానిలో. ఒకటి, గాలి వెలుతురు చక్కగా ప్రదర్శించే ఏర్పాట్లు ఉండాలి, ప్రసరించే ఏర్పాట్లు ఉండాలి, నిరంతరం పనిచేసే విద్యుత్ వ్యవస్థ ఉండాలి, బోధనా అభ్యసన పరికరాలను ప్రదర్శించే ఏర్పాట్లు ఉండాలి, గణిత సూత్రాలతో కూడిన గోడ పత్రిక ఉండాలి, గణిత పుస్తకాల కోసం ప్రత్యేక అలమార అల్మారాలు కేటాయించాలి అని అడిగాడు. చూడండి, మంచి గణిత తరగతి గది లక్షణాలు ఏంటంటే గాలి వెలుతురు చక్కగా ప్రసరించే ఏర్పాట్లు ఉండాలి, ఇది కరెక్టే. నిరంతరం పనిచేసే విద్యుత్ వ్యవస్థ ఉండాలి, ఇది కరెక్టే. బోధనా అభ్యసన పరికరాలను ప్రదర్శించే ఏర్పాట్లు ఉండాలి, గణిత సూత్రాలతో కూడిన గోడ పత్రిక ఉండాలి, ఇది కరెక్టే. గణిత పుస్తకాల కోసం ప్రత్యేక అలమారాలు కేటాయించాలి, ఇది కరెక్టే. సో ఈ మొత్తం కరెక్టే అనమాట. So answer is fourth one, A B C D E correct. Next, ఆగ్రాలో ఉన్న తాజ్మహల్ కింద గణిత విలువకు చెందినది ఏంటి? ఫ్రెండ్స్ గమనించండి, ఎక్కువగా ఈ విలువల గురించి కూడా ఓ బిట్ అనేది రావడం జరుగుతుంది ఫ్రెండ్స్, గమనించండి. ఈ విలువల మీద కూడా ఫోకస్ చేయండి ఓసారి, ఖచ్చితంగా ఈ విలువల మీద బిట్ అనేది రావడం జరుగుతుంది ఫ్రెండ్స్, గమనించండి. ఆగ్రాలో ఉన్న తాజ్మహల్ కింది గణిత విలువకు చెందింది ఏంది? ప్రయోజన విలువ, సాంస్కృతిక విలువ, క్రమశిక్షణ విలువ, సిద్ధపరిచే విలువ. చూడండి, ఇక్కడ మనకు అర్థమవుతుంది తాజ్మహల్ అంటే మనకి సా ఇది మన సంస్కృతిని తెలియజేసే కట్టడం కదా ఇది. సో ఇది సాంస్కృతిక విలువ అనమాట. ఆన్సర్ వచ్చేసి సెకండ్. నెక్స్ట్, క్రింది వానిలో ప్రాథమికోన్నత పాఠశాలలో గణిత ఉపాధ్యాయుని పాత్ర కానిది ఏంటి అని అడిగారు. క్రింది వానిలో ప్రాథమికోన్నత పాఠశాల, గమనించండి, ప్రాథమికోన్నత పాఠశాలలో గణిత ఉపాధ్యాయుని పాత్ర కానిది అని అడిగారు ఫ్రెండ్స్, గమనించండి.
గణితాన్ని తన జీవితంలో ఒక భాగంగా భావించాలి. గణిత బోధనలో తనదైన ప్రత్యేక శైలి ఏర్పరచుకోవాలి. గణిత పత్రికల్లో వ్యాసాలు, గణిత పుస్తకాలు రచిస్తూ ఉండాలి. గణిత ప్రయోగశాల ఏర్పాటు కొరకు విద్యార్థుల నుండి నిధులు సేకరించాలి. ఇక్కడ పాత్ర కానిది అని అడిగాడు ఫ్రెండ్స్, మనకి ఇక్కడ అర్థమవుతుంది చూడండి. గణిత ప్రయోగ ప్రయోగశాల ఏర్పాటు కొరకు విద్యార్థుల నుండి నిధులు సేకరించాలంట. సో ఇది ఈ పాత్ర కాదనమాట. విద్యార్థుల నుండి నిధులు అనేది సేకరించకూడదు, ఇక్కడ సేకరించాలి అన్నాడు. సో ఇది గణిత ఉపాధ్యాయుని పాత్ర కానిది ఇది. సో ఆన్సర్ వచ్చేసి ఫోర్త్ వన్. నెక్స్ట్, సమస్య నిరూపణలో క్రమాన్ని అర్థం చేసుకోవడం అనేది ఏంటి? సమస్య నిరూపణలో క్రమాన్ని అర్థం చేసుకోవడం అనేది ఏంటంటే సమస్య సాధన, కారణాలు చెప్పటం, నిరూపణ చేయడం, అనుసంధానం, భావ వ్యక్తీకరణ. వీటిలో వచ్చేసి ఏంటంటే కారణాలు చెప్పటం, నిరూపణ చేయడం అనేది correct answer. So answer is second. సమస్య నిరూపణలో క్రమాన్ని అర్థం చేసుకోవడం అంటే ఇదనమాట. నెక్స్ట్, రాష్ట్ర స్థాయిలో పాఠ్యపుస్తకాలను రూపొందించి అభివృద్ధి పరిచే సంస్థ ఏది? రాష్ట్ర స్థాయిలో గమనించండి ఫ్రెండ్స్, ఈ బిట్ సెకండ్ టైం రా సెకండ్ టైం వచ్చింది బిట్టు చూడండి. మొన్న వీడియోలో కూడా ఇదే బిట్ వచ్చింది, మళ్ళీ ఇప్పుడు బిట్ వచ్చింది అనమాట. సో టూ టైమ్స్ అనేది బిట్ అడగటం జరిగింది. రాష్ట్ర స్థాయిలో పాఠ్యపుస్తకాలు రూపొందించి అభివృద్ధి పరిచే సంస్థ ఏది? మన ఏపీలో వచ్చేసి ఆన్సర్ వచ్చేసి ఎస్సీఈఆర్టీ, స్టేట్ లెవెల్ అనమాట. So S C E R T answer is fourth one. Next, K W L చార్ట్లో డబ్ల్యూ అనగా ఏంటి? కే కేడబ్ల్యూఎల్ చార్ట్లో డబ్ల్యూ అనగా ఏంటి? చూడండి, వాంట్ టు నో అనమాట. So answer is third one. విజ్ఞాన భావనల గురించి పిల్లల ఆలోచనలు వారు ఒక వస్తువును చూపే విధానం మరియు అహం కేంద్రంగా ఉంటుందని, ఈ ఆలోచనలను మరలా మరలా మార్చుకుంటారని తెలిపిన వ్యక్తి ఎవరు అని అడుగుతున్నారు. విజ్ఞాన భావనల గురించి గమనించండి. విజ్ఞాన భావనల గురించి పిల్లల ఆలోచనలు వారు ఒక వస్తువును చూపే విధానం మరియు అహం కేంద్రంగా ఉంటుందని, ఈ ఆలోచనలు మరలా మరలా మార్చుకుంటారని తెలిపింది ఎవరు? డ్రైవర్ మరియు గున్సన్, వైగోట్స్కీ, అస్బెల్, క్రో మరియు క్రో అనమాట. సో వీటిలో ఆన్సర్ వచ్చేసి ఫస్ట్ వన్, డ్రైవర్ మరియు Goodson. Answer is first. Next, క్రింది వానిలో భావవేశ రంగానికి చెందిన లక్ష్యాలను గుర్తించండి. ఈ లక్ష్యాలు ఖచ్చితంగా అనేది ఒక బిట్ అనేది వస్తుంది, గమనించండి. లక్ష్యాలకు సంబంధించి స్పష్టీకరణలకు సంబంధించి అనేది ఒక బిట్ అనేది గ్యారంటీగా వస్తుంది. క్రింది వానిలో భావావేశ రంగానికి చెందిన లక్ష్యాలు గుర్తించన్నాడు. గ్రహించడం, అనుకరణ, వ్యవస్థాపనం, స్వాభావీకరణ. సో వీటిలో భావావేశ రంగానికి చెందినవి ఏంటి అడిగాడు కాబట్టి ఆన్సర్ వచ్చేసి ఏసీ, గ్రహించడం, వ్యవస్థాపనం, ఇవనేది భావావేశ రంగానికి సంబంధించినవి. So answer is third one. Next, పరీక్షల్లో పొందిన ఫలితాన్ని పరిమాణాత్మకంగా తెలిపేది ఏంటి? పరీక్షల్లో పొందిన ఫలితాన్ని పరిమాణాత్మకంగా తెలిపేది ఏంటి? మాపనం, మదింపు, నికష, అంశ విశ్లేషణ. వీటిలో వచ్చేసి ఆన్సర్ is first one, మాపనం. పరీక్షల్లో పొందిన ఫలితాన్ని పరిమాణాత్మకంగా తెలిపేది మాపనం అంటారనమాట. నెక్స్ట్, పట్టికలు, గ్రాఫులు, చిత్రాలపైన ప్రశ్నలు తయారు చేయడం అనే అభ్యసన సూచిక ఈ విద్యా ప్రమాణం క్రిందికి వస్తుంది. పట్టికలు, గ్రాఫులు, చిత్రాలపైన ప్రశ్నలు తయారు చేస్తారు కదా, అది అభ్యసన సూచిక అనేది ఏ విద్యా ప్రమాణం కిందకు వస్తుంది అని అడిగాడు ఈ బిట్టు. విషయ అవగాహన, ప్రశంసా సున్నితత్వం, సమాచార నైపుణ్యాలు, పఠ నైపుణ్యాలు. సో ఇక్కడ ఆన్సర్ వచ్చేసి సెకండ్ అనమాట, ప్రశంస సున్నితత్వం అనమాట. పట్టికలు, గ్రాఫులు, చిత్రాలపైన ప్రశ్నలు తయారు చేయడం అనేది ప్రశంస సున్నితత్వం. నెక్స్ట్, క్రమబద్ధ శిక్షణ ఉపగమాన్ని మొదటగా ఉపయోగించిన వారు ఎవరు? క్రమబద్ధ శిక్షణ ఉపగమాన్ని మొదటగా ఉపయోగించిన వారు ఎవరు? Piaget, Ballard, John Dewey, Kilpatrick. So answer వచ్చేసి పియాజెట్, ఫస్ట్ వన్. క్రమబద్ధ శిక్షణ ఉపగమాన్ని మొదటగా ఉపయోగించింది ఎవరంటే పియాజెట్. నెక్స్ట్, ప్రత్యేక విషయాల నుంచి సాధారణ సూత్రాలను రూపొందించడం ఈ దృక్పథం కిందకి వస్తుంది. ప్రత్యేక విషయాల నుంచి సాధారణ సూత్రాలను రూపొందించడం అనేది ఈ దృక్పథం కిందకు వస్తుంది అని అన్నాడు. నిగా నిగమనాత్మక, విశ్లేషణాత్మక, సంశ్లిష్టాత్మక, ఆగమనాత్మక. సో ఆన్సర్ వచ్చేసి ఆగమనాత్మక దృక్పథం అనమాట, ఫోర్త్ వన్ ఆన్సర్. నెక్స్ట్ ఇప్పుడు మనం ఫోర్టీన్త్లో జరిగిన చూడండి, ఫోర్టీన్త్న జరిగిన ఎగ్జామ్ పేపర్ చూద్దాం. పేపర్ వన్ ఎస్జిటి వాళ్ళది. ఫస్ట్ వన్, ఏఆర్ఎస్ మ్యాథమెటికా అనే పదం క్రింది భాషకు చెందినది. Greek, English, French, Latin. So ఇది ఏఆర్ఎస్ మ్యాథమెటికా అనే పదం ఏ భాషకు చెందిందంటే లాటిన్ భాషకు చెందిందనమాట. So answer is fourth one. Next, నేర్చుకున్న భావనల పరిధి దాటి విద్యార్థుల స్థాయిని పరీక్షించేవి ఏంటి? నేర్చుకున్న భావనలు ఉంటుంది కదా, ఆ పరిధి దాటి విద్యార్థుల స్థాయిని పరీక్షించేవి ఏంటి? ప్రయత్నించండి, ఆలోచించండి, చర్చించండి, ఇవి చేయండి, వ్యక్తిగత కృత్యాలు. సో వీటిలో వచ్చేసి ఆన్సర్ వచ్చేసి ఆలోచించండి, చర్చించండి అనేది ఈ విభాగం అనేది విద్యార్థుల స్థాయిని పరీక్షించేవిగా ఉంటుందన్నమాట. ఇవి మనకు టెక్స్ట్ బుక్ వెనక ఉంటాయి ఫ్రెండ్స్, గమనించండి. అవి కూడా మనం నేర్చుకోవాలి, మెథడ్స్లో ఖచ్చితంగా అడుగుతాడు, గమనించండి. నేర్చుకున్న భావనల పరిధి దాటి విద్యార్థుల స్థాయిని పరీక్షించేవి ఏంటంటే ఆలోచించండి, చర్చించండి అనే విభాగం ఉంటుంది కదా, అవి అనేది విద్యార్థుల స్థాయి పరీక్షించేవిగా ఉంటాయి. So answer is second one. Next, వృత్తం టూ పై are చతురస్రం పై ప్రశ్న ఈ రూపానికి చెందిన ప్రశ్న. ఈ టైప్ ఆఫ్ బిట్ కూడా అనేది క్వశ్చన్ కూడా అడుగుతాడు ఖచ్చితంగా, చూసుకోండి. ఈ ప్రశ్నకు సంబంధించి అడుగుతాడు, ఒకసారి ఇవి కూడా చూసుకోండి. సో ఫస్ట్ ప్రశ్న రూపం, సాదృశ్యం, సంసర్గం, పూరణం. వృత్తం టూ పై are చతురస్రం ఈ ప్రశ్న రూపం చెందిన ప్రశ్న ఏంటి అని అడిగారు. సో ఆన్సర్ వచ్చేసి సాదృశ్యానికి చెందిందనమాట. So answer is second one. Next, Hogben ప్రకారం గణిత నాగరికతకు అద్దం లాంటిది ఈ ప్రవచన ఏ గణిత విలువకు సంబంధించినది?
హాగ్బెన్ ప్రకారం గణిత నాగరికతకు అద్దం లాంటిది. ఈ ప్రవచనం ఏ గణిత విలువకు సంబంధించింది అని అడుగుతున్నాడు. సాంస్కృతిక, సాంఘిక, క్రమశిక్షణ, నైతిక. సో ఆన్సర్ వచ్చేసి సాంస్కృతిక విలువకు సంబంధించింది. గణిత నాగరికతకు అద్దం లాంటిది, మనకి ఇక్కడే అర్థమైపోతుంది కొటేషను హాగ్బెన్ ప్రకారం అనమాట. ఇది ఏ విలువకు సంబంధించిందంటే సాంస్కృతిక విలువ. చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ విలువల మీద ఒక బిట్ అనేది రావడం జరిగింది ఈ సెక్షన్లో. ప్రతి సెక్షన్లో విలువలకు సంబంధించి ఒక బిట్ అనేది రావడం జరుగుతుంది ఫ్రెండ్స్, గమనించండి. నెక్స్ట్ ఫ్రెండ్స్, ఇంకా లైక్ చేయకుండా చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే లైక్ చేయండి ఫ్రెండ్స్. నెక్స్ట్, గణిత వ్యక్తీకరణ నైపుణ్యం సందిగ్ధత లేకుండా స్పష్టంగా సంక్షిప్తంగా వివరించగల సామర్థ్యం ఉపాధ్యాయుడు కలిగి ఉండాలి అని తెలిపిన వారు ఎవరు? S C F two thousand eleven, R T E రెండు వేల తొమ్మిది, N E P twenty twenty, N C F రెండు వేల ఐదు. సో ఇది ఎవరు చెప్పారంటే ఎన్సిఎఫ్ రెండు వేల ఐదు చెప్పడం అనేది జరిగింది friends. Answer is fourth one. గణిత వ్యక్తీకరణ నైపుణ్యం సందిగ్ధత లేకుండా స్పష్టంగా సంక్షిప్తంగా వివరించగల సామర్థ్యం ఉపాధ్యాయుడు కలిగి ఉండాలని ఈ కొటేషన్ ఎవరు తెలిపారంటే ఎన్సిఎఫ్ టూ థౌజండ్ ఫైవ్ తెలపడం అనేది జరిగింది. నెక్స్ట్, సంగ్రహణాత్మక మదింపులో ప్రాతినిధ్యం పరచడం అనే విద్యా ప్రమాణానికి కేటాయించిన మార్కులు ఏంటి? ఇక్కడ శాతం అడగలేదు, గమనించండి, మార్కులు అడిగారు. ప్రాతినిధ్యం పరచడం అనే విద్యా ప్రమాణానికి మార్కులు ఎన్ని అని అడిగాడు. ఇరవై, పది, ఇరవై ఐదు, ఐదు. సో ఆన్సర్ వచ్చేసి ఐదు, ఫోర్త్ వన్ ఆన్సర్. నెక్స్ట్, సంవత్సరం పొడవునా విద్యార్థి యొక్క జ్ఞాన నిర్మాణానికి దోహదపడే మూల్యాంకన పద్ధతి ఏది? సంవత్సరం పొడవునా విద్యార్థి యొక్క జ్ఞాన నిర్మాణానికి దోహదపడే మూల్యాంకన పద్ధతి ఏది అని అడిగాడు. సంగ్రహణాత్మక మూల్యాంకనం, లోప నిర్ధారణ మూల్యాంకనం, నిర్మాణాత్మక మూల్యాంకనం, మధ్యాంతర మూల్యాంకనం అడిగారు. సో ఆన్సర్ వచ్చేసి నిర్మాణాత్మక మూల్యాంకనం అనమాట. ఇదే కదా, సంవత్సరం పొడవునా విద్యార్థి యొక్క జ్ఞాన నిర్మాణానికి ఉపయోగపడే మూల్యాంకన పద్ధతి నిర్మాణాత్మక మూల్యాంకనం అనమాట. So answer is third one. Next bit చూడండి. అన్ని రకాల మొక్కలు శ్వాసిస్తాయి. ఇది ఒక సాధారణీకరణ, సిద్ధాంతం, ప్రకల్పన, భావన. అన్ని రకాల ఇది చూడండి ఫ్రెండ్స్, అన్ని రకాల మొక్కలు శ్వాసిస్తాయి, ఇది ఒక సాధారణీకరణ స్టేట్మెంట్ అనమాట. So answer is first one, సాధారణీకరణ స్టేట్మెంట్. నీవు సూర్యుని వలె ప్రకాశించవలనంటే మొదట నీవు సూర్యుని వలె మండాలి అని చెప్పింది ఎవరు? ఈ కొటేషన్ ఎవరిచ్చారు అని అడుగుతున్నారు. A P J Abdul Kalam, A W Green, Richardson, Einstein. నీవు సూర్యుని వలె ప్రకాశించాలంటే ముందు నువ్వు సూర్యుని వలె మండాలి అని చెప్పింది ఎవరంటే ఏపీజే అబ్దుల్ కలాం అనమాట ఈ కొటేషన్ ఇచ్చింది. So answer is first one. ఇది చూడండి, ఇది యాడ్ స్కోరు, దీనికి ఆన్సర్ అనేది ఏం తెలీదు, యాడ్ స్కోర్ ఇచ్చేసారు. సో ఇది పక్కన పెట్టేసేయండి. నెక్స్ట్, విషయ అవగాహనకు సంబంధం లేని అభ్యసన సూచికను గుర్తించండి. విషయ అవగాహనకు సంబంధం లేని అభ్యసన సూచికను గుర్తించండి.
అంశాన్ని వర్గీకరించడం, ఉదాహరణ చెప్పగలగడం, నివేదికలను తయారు చేయడం, విషయాలను ఊహించడం. సో నివేదికలను తయారు చేయడం అనేది సంబంధం లేని అభ్యాసం సూచిక అనమాట. So answer is third one. Next, ఒక వస్తువు తయారు చేయడంలో వివిధ దశలను సూచించడానికి ఉపయోగపడే చార్ట్ ఏది? ఒక వస్తువును తయారు చేయడంలో వివిధ దశలను సూచించడానికి ఉపయోగపడే చార్ట్ ఏది? విధాన చార్టు, వంశవృక్ష చార్టు, వ్యవస్థాపక క్రమ చార్టు, స్ట్రీమ్ చార్ట్ అనమాట. సో ఆన్సర్ వచ్చేసి విధాన chart. Answer is first one. ఒక వస్తువు తయారు చేయడంలో వివిధ దశలను సూచించడానికి ఉపయోగపడే చార్ట్ ఏదంటే విధాన చార్ట్ అనమాట. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఫ్రెండ్స్ ఒక చిన్న లైక్ చేయండి, వీడియోని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. Thank you friends.